Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియో కోసం నేను ఒక పాత వుడెన్ పీస్ని, కొన్ని వెడ్డింగ్ కార్డ్స్ని తీసుకుంటున్నాను. ముందుగా ఈ వుడెన్ పీస్కి మనం కలర్ చేసుకుందాం. ఇక్కడ మిడిల్లో నేను రెడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇక్కడ చుట్టూ ఎల్లో కలర్ వచ్చేటట్టుగా నేను కలర్ వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు. కలర్స్ ఇంకొంచెం బ్రైట్గా కనిపించడం కోసం అక్కడక్కడ వైట్ కూడా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా కలర్ చేసుకున్న తర్వాత ఇది పూర్తిగా ఆరడానికి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఒక పాత వెడ్డింగ్ కార్డుని తీసుకుంటున్నాను. ఈ వెడ్డింగ్ కార్డ్కి ఒక లాకెట్ వచ్చి వెనక వైపు ఒక డిజైన్ కూడా వచ్చింది. ఇప్పుడు ఈ లాకెట్ని తీసి పక్కన ఉంచుకొని డిజైన్ కూడా కట్ చేసుకుందాం. అలాగే మీరు కూడా మీ దగ్గర ఉన్న కార్డ్స్లో మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఈ డిజైన్ అయితే నేను ఇలా కట్ చేస్తాను. మళ్ళీ గ్లూ అప్లై చేసుకొని ఈ లాకెట్ని ఎలా ఉందో అలా అతికించేసాను. ఇప్పుడు దీన్ని తీసుకొని వుడెన్ పీస్కి మిడిల్లో అతికించుకోవాలి. ఫెవికాల్ అప్లై చేసుకొని ఇలా మిడిల్లో అతికించుకోవాలి. ఇలా అతికించుకున్న తర్వాత నా దగ్గర ఉన్న స్టిక్కర్స్ని అటు ఇటు అతికిస్తున్నాను. మీ దగ్గర ఇవి లేనట్లయితే వీటిని ఇలా పెయింట్తో రాసుకొని దానిపైన కుందన్స్తో డెకరేట్ చేసుకోవచ్చు. మీకు ఇవి హోల్సేల్ షాపుల్లో కానీ బుక్ షాప్స్లో కానీ దొరుకుతాయి. ఇలా అతికించుకున్న తర్వాత కింద వైపు డిజైన్ వేసుకుందాం. నేను ఇక్కడ గ్రీన్ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను. చేసుకొని ఒక డిజైన్ వేసుకుంటున్నాను. ఈ డిజైన్ అనేది నేను మరొక వెడ్డింగ్ కార్డ్ పైన చూసి వేస్తున్నాను.
ఇలా అన్ని కార్నర్స్ని మీకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు. మీకు ఇవి రానట్లయితే ముగ్గులు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన స్వస్తిక్ సింబల్ వేసుకుంటున్నాను. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, నేను ఇక్కడ మిడిల్లో వెడ్డింగ్ కార్డ్ని అతికించాను కదా, మీ దగ్గర అవి లేనట్లయితే ఓల్డ్వి క్యాలెండర్స్ ఉంటాయి కదండి, వాటిపైన దేవుడివి ఇలా చిన్న చిన్న ఫొటోస్ వస్తూ ఉంటాయి, వాటిని కట్ చేసి కూడా అతికించుకోవచ్చు. అయితే ఇక్కడ నేను బార్డర్స్ని డెకరేట్ చేయడానికి ఇలా లేస్ని అతికిస్తున్నాను. మీరు ఇవే కాదండి, కావాలనుకుంటే ఊల్తో కానీ లేదనుకుంటే ఏదైనా థ్రెడ్తో కానీ డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా మూడు వైపులా నేను సన్నగా ఉండే లేస్ని అతికించాను. కింద వైపు మాత్రం వేరే డిజైన్ ఉన్న లేస్ని అతికించుకుంటున్నాను. మీరు ఇదే డెకర్ సేమ్ కార్డ్బోర్డ్తో కూడా చేయొచ్చండి. సేమ్ వుడెన్ పీసే ఉండాలని ఏం లేదు. కాకపోతే ఇలా చేసుకుంది ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది. కాకపోతే ఇటువంటివి హ్యాంగ్ చేసుకోవడం కోసం మనం ఖచ్చితంగా మేకలు అయితే కొట్టాలి, వెయిట్ ఉంటాయి కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank you for your time.